అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు, ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారందరికీ కూడా మనకు రెండు పథకాల డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక గత రెండు రోజుల నుంచి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈరోజు చూసుకుంటే ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. అంతేకాకుండా ఇంకా డబ్బులు జమ కాని వారు ఎవరైనా ఉంటే వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక జమ కాని వారు ఏం చేయాలి, ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మహిళలందరూ కూడా ఏం చేస్తే తొందరగా డబ్బులు జమ అవుతాయి, ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఒకవేళ ఈ డబ్బులు పూర్తిగా జమ కాకుంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. సగం సగం చూసి కామెంట్స్ అయితే చేయొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మీరందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ నేను చేయి గుర్తుతో మీకు చూపిస్తున్నా కదా, లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. ఈ విధంగా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను కూడా మన ఛానల్లో వచ్చే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ రెండు పథకాల డబ్బులను ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే మనకు ఎన్నో రోజులుగా మహిళలు అయితే ఎదురు చూడడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ అనుమతితో అలాగే హైకోర్టు ఆదేశాలతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎక్కువ భాగం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అన్నమాట. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నాలుగో విడత ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు నాలుగో విడత కింద మనకు వైఎస్ఆర్ రైతు భరోసా కింద రైతు భరోసా కాదండి, మనకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ చేయూత కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేశారు. గతంలో విడుదల చేసినా కూడా జమ కాకపోవడంతో ఇప్పుడు మళ్ళీ కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ డబ్బులను అయితే దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే గత రెండు రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. ముఖ్యంగా సత్యసాయి జిల్లా, అలాగే మనకు మిగిలినటువంటి కొన్ని జిల్లాల్లో మనకు తిరుపతిలో కానీ చిత్తూరు జిల్లా కానీ ఇలా అక్కడక్కడ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదు. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. మనకు కొన్ని జిల్లాలకు మాత్రమే ఎక్కువ భాగం అయితే జమ కావడం జరిగింది. ఇక కొన్ని జిల్లాల్లో ఇంకా డబ్బులు అయితే పడలేదు. మన సబ్స్క్రైబర్లు కూడా చెప్పడం జరిగింది, ఇంకా మాకు డబ్బులు పడలేదన్నా పడతాయా పడవా అని. ఖచ్చితంగా పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ అయితే డబ్బులు అయితే జమ అవుతుంది. మీరు కంగారు పడకుండా మీరు వీడియోని అయితే చూడండి, ప్రతి వీడియోను కూడా చూడండి, మీరు టెన్షన్ పడకుండా చూడండి, డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ డబ్బులు రాకపోతే కూడా ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇక ఈ పథకంతో పాటు మనకు వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కమ్మ, కాపు, బ్రహ్మణ, వెల వెలమ ఈ కులాలకు సంబంధించిన వారందరికీ ఏంటంటే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన వారికి మనకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా మనకు వారికి పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ పదహైదు వేల రూపాయలతో కూడా సేమ్ పరిస్థితి, వైఎస్ఆర్ చేయూతకి ఏ విధంగా డబ్బులు పడలేదు అదేవిధంగా ఈ పదహైదు వేల రూపాయలు కూడా పడలేదు. మార్చి పద్నాలుగో తారీఖుని డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ రావడంతో ఒక్క రూపాయి కూడా ఈ డబ్బులు అయితే పడలేదు. ఇక ఎన్నికల తర్వాత డబ్బులు జమ చేయాలని చూసినా కూడా ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోవడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి అయితే వెళ్ళి అక్కడ పర్మిషన్ అనేది తీసుకుని ఎన్నికల కమిషన్ అనుమతితో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా విడుదల చేస్తూ ఉందన్నమాట. ఈ డబ్బులు అయితే కూడా జమ అవుతూ ఉన్నాయి మహిళలందరికీ కూడా గత రెండు రోజుల నుంచి పడుతూ ఉన్నాయి. ఇక కొన్ని జిల్లాల వారికి ఇంకా డబ్బులు అయితే పడలేదండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. అన్ని జిల్లాల వారికి వేస్తున్నారు, ఒక జిల్లా ఏం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. కానీ మనకి ఇక్కడ ఏంటంటే రోజుకు కొంతమందికి మాత్రమే వేస్తారు, అంటే ఇరవై వేల మందికో ముప్పై వేల మందికో ఫిక్స్ అనేది చేస్తుంటారు. డీబీటీ కాబట్టి అంటే డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితి కాబట్టి అందులోనూ కూడా ఏమంటే మీకు చాలా మందికి రెండు లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయి, బ్యాంక్ అకౌంట్లు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఏదో ఒక అకౌంట్ ఉంటుంది. అటువంటి వారికి ఏంటంటే మనకు ఏదో ఒక బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడి ఉంటుంది. అంటే ముందుగా మీరు బ్యాంక్ అకౌంట్ ఏదో ఒక బ్యాంకుకి సంబంధించిన అకౌంట్ ఓపెన్ చేసి తర్వాత మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసింటే మీరు వైఎస్ఆర్ చేయూత పథకానికి బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా కూడా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పడి ఉంటాయి. ఒకసారి ఈ విధంగా కూడా మీరు ర్యాండమ్గా చెక్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ వారం రోజుల పాటు కూడా జమ అవుతాయి, అంటే ఒకటో తారీఖు వరకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఎక్కువ డబ్బులు కాబట్టి పదహైదు వేల కోట్లు కాబట్టి పదహైదు వందల కోట్లు కాబట్టి తప్పకుండా లేట్ అయితే అవుతుంది డబ్బులు పడడానికి. ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా ఇంతేనండి. ఆ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించిన పదహైదు వేలు రెండు కూడా ఇదే లేట్ అవుతుంది. మీరు టెన్షన్ పడకుండా డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఇప్పటికీ కూడా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి ముందుగా మీకు డబ్బులు అనేది లిస్ట్లో ఉందా లేదా, మీ పేరు డబ్బులు అనేది మీకు ప్రాసెస్లో ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ ఇంట్లో కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా మీ యొక్క ఫోన్ అనేది తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు వన్ నైన్ జీరో టూ అంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలు అంటివి తెలుసుకోవచ్చు. వారైతే మీకు అన్ని వివరాలు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తప్పకుండా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఇంపార్టెంట్ మనకు, ఎందుకంటే ప్రభుత్వం నేరుగా అకౌంట్లో వేస్తుంది కాబట్టి మీ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మహిళలందరూ కూడా గమనించాలి. ఈ రోజు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. మీరు పడిన వారైతే కామెంట్ చేయండి ఏ జిల్లాకు డబ్బులు పడ్డాయి అని. ఒకవేళ పడని వారు ఎవరైనా ఉంటే కూడా ఏ జిల్లాకు డబ్బులు పడలేదు అనేసి కామెంట్ చేయండి, మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వైఎస్ఆర్ చేయూత కింద. ఇక ఓసీ కులాలకు సంబంధించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన వారికి ఈబీసీ నేస్తం వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదహైదు వేల రూపాయల డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈరోజు బ్యాంక్ ఖాతాలు మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డబ్బులు అయితే పడుతున్నాయి. అన్ని జిల్లాల వారు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పడకపోతే నేను చెప్పినట్టు వీడియోలో చెప్పినట్టు చేయండి. అది కూడా కాకపోతే సచివాలయానికి వెళ్ళి కూడా అక్కడ మీరు కరెక్ట్ అనేది చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు.